పోలవరం నిర్వాసితులకు R&R ప్యాకేజీ తక్షణం అమలు చేయాలంటూ ఏపీ రైతు సంఘాల నేతలు డిమాండ్ చేశారు. 2013 భూముల చట్టం ప్రకారం మార్కెట్ రేటుకు 4 రెట్లు అదనంగా పోలవరం నిర్వాసితులకు నష్టపరిహారాన్ని ఇవ్వాలని కోరింది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పోలవరం నిర్వాసితులకు న్యాయం చేయని పక్షంలో వారి న్యాయమైన హక్కుల పరిరక్షణ కోసం రాజీ లేని పోరాటానికి సిద్ధమవుతామంటూ రైతు సంఘాల నేతలు హెచ్చరించారు.
విజయవాడలోని ఎంబీవీకే భవన్లో మంగళవారం పాత్రికేయుల సమావేశం జరిగింది. ఈ సందర్భంగా ఏపీ రైతు సంఘం రాష్ట్ర కార్యదర్శి కె ప్రభాకర్ రెడ్డి, వ్యవసాయ కార్మిక సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి వి వెంకటేశ్వర్లు మీడియాతో మాట్లాడారు. ప్రభుత్వాలకు పోలవరం ప్రాజెక్టు నిర్మాణంపై ఉన్న శ్రద్ధ నిర్వాసితులపై లేకపోవడం అన్యాయం అన్నారు. కాంటూరు లెక్కలు రద్దు చేసి 1,06,000 మంది నిర్వాసితులందరికీ ఒకేసారి నష్టపరిహారం అందించాలన్నారు. పోలవరం ప్రాజెక్టు నిర్మాణంలో భూములు, ఇళ్లు కోల్పోతున్న వారికి ఇల్లు ఖాళీ చేయించే నాటికి 18 సంవత్సరాల నుండి ప్రతి ఒక్కరిని ఒక యూనిట్గా గుర్తించి 10 లక్షల R&R ప్యాకేజీ అమలు చేయాలని కోరారు. పోలవరం ప్రాజెక్టు నిర్మాణంలో సర్వం కోల్పోతున్న గిరిజనులకు పునరావాసానికి మొదటి ప్రాధాన్యత ఇవ్వాలని, పునరావాసం తర్వాతనే ప్రాజెక్టు నిర్మాణానికి పూనుకోవాలని ప్రభుత్వాన్ని కోరారు. అలా జరగని పక్షంలో పోలవరం నిర్వాసితుల పక్షాన నిలిచి మరో ఉద్యమానికి సన్నద్ధమవుతామంటూ హెచ్చరించారు.
ఈ నెల 4 నుంచి 7 వరకు 4 రోజుల పాటు 2 బృందాలుగా ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం, ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం, ఆంధ్రప్రదేశ్ కౌలు రైతుల సంఘం సంబంధించిన రాష్ట్ర నాయకత్వం 2 బృందాలుగా పోలవరం ముంపు గ్రామాల్లో పర్యటించడం జరిగింది. మా బృందాల పరిశీలనలో వచ్చిన అంశాలను మీ ద్వారా ప్రభుత్వానికి అట్లే ప్రజలకు కూడా వివరించే ఉద్దేశంతోనే ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ప్రస్తుతంగా మనం చూస్తున్నాం, కేంద్రంలో బీజేపీ గత 10 ఏళ్లుగా అధికారంలో ఉంది, మళ్ళీ మూడవసారి అధికారంలోకి వచ్చింది. రోజు రాష్ట్ర విభజన సందర్భంగా పోలవరం ప్రాజెక్టును జాతీయ ప్రాజెక్టుగా ప్రకటించారు. ప్రాజెక్టు నిర్మాణం బాధ్యత మాదే అని చెప్పేసి రోజు కేంద్ర ప్రభుత్వం ప్రకటించింది. ప్రాజెక్టు నిర్మాణం అంటే పునరావాసంతో కలిసే ప్రాజెక్టు నిర్మాణం ఉంటుంది. కానీ దురదృష్టం అంటే కేంద్రంలో ఉండే బీజేపీ ప్రభుత్వం కానీ గడిచిన 2 ప్రభుత్వాలు కానీ రాష్ట్రంలో పునరావాసం పట్ల తీవ్ర నిర్లక్ష్యం ప్రదర్శిస్తున్నారు. ఇది క్షమించరాని నేరంగా మేము భావిస్తున్నాం.
ఆంధ్ర రాష్ట్రానికి జీవనాడిగా ఉన్నటువంటి పోలవరం ప్రాజెక్టులో సమిధులవుతున్నటువంటి 1,06,000 కుటుంబాల ఘోష వినడానికి 3 సంఘాలు పర్యటించడం జరిగింది. 8 మండలాల్లో, 24 గ్రామాల్లో దాదాపు ఒక 100 గ్రూప్ మీటింగులు, 2 మండలాల్లో 3 రోజుల పాటు ఇంటింటి సర్వే కూడా చేశాం. వాళ్ళు పడుతున్న బాధల్ని ప్రత్యక్షంగా చూసి మీ దృష్టికి తీసుకురావాలన్న ఉద్దేశంతోనే ఈ మీటింగ్ ఏర్పాటు చేశాం. ఇది జాతీయ ప్రాజెక్టుగా కేంద్ర ప్రభుత్వం ప్రకటించింది. జాతీయ ప్రాజెక్ట్ అంటే కేంద్ర ప్రభుత్వమే మొత్తం భుజం మీద వేసుకొని ఈ ప్రాజెక్టును పూర్తి చేయాలనేది కాన్సెప్ట్. కానీ ఈరోజు కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం ఈ ప్రాజెక్టు నిర్మాణం కోసం మాత్రం నిధులు ఇస్తాం, ఇప్పటికే సుమారుగా 18,000 కోట్ల దాకా ఇచ్చాము, ఇంకొక 12,000 కోట్లు ఇస్తే మా బాధ్యత తీరిపోతుందని చెప్తున్నారు.